కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం బస్టాండ్ ఆవరణంలో కేశవపట్నంలో హెల్త్ క్యాంపు మరియు HIV/STI రక్త పరీక్షలు చేయడం అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ సురేష్, డాక్టర్ శ్యామ్ మరియు విఎం PWS TI నుండి project director Vijayalakshmi, project manager Mahipal, GNM Rajitha, సిబ్బంది బి విజయ, స్వప్న, రజిత, పి విజయ, ప్రమీల తదితరులు పాల్గొనడం జరిగింది.
Vanitha Maitri public welfare society, Telangana AIDS control సొసైటీలో భాగంగా మాది ఒక ఎన్జిఓ అండి. మరి కరీంనగర్లో ఉంది. అండ్ జమ్మికుంట, హుజురాబాద్, హుస్నాబాద్, ఇప్పుడు కేశవపట్నం కొత్త సైట్గా కూడా తీసుకోవడం జరిగిందండి. ఆ పిహెచ్సి డాక్టర్ గారు కూడా రావడం జరిగింది. కేశవపట్నం బస్ స్టాండ్ పరిధిలో ఈ అవేర్నెస్ క్యాంపును మేము ఇక్కడ పెట్టడం జరిగిందండి. దీనికి పిహెచ్సి డాక్టర్ గారు కూడా రావడం జరిగిందండి. దీనికి మా స్టాఫ్ అందరు కూడా రావడం జరిగింది. వీళ్ళందరికీ అవేర్నెస్ క్యాంపు, HIV ఎలా వస్తుంది, ఎలా రాదు, దానికి జాగ్రత్తలు ఏంటిదని చెప్పేసి వాళ్ళకి చెప్పడం కూడా జరిగిందండి. అలాగే జనరల్ వాళ్ళకు కూడా బీపీ, షుగర్స్ కానీ HIV గురించి ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. దాని భాగంగా నా పేరు విజయలక్ష్మి, ప్రాజెక్ట్ డైరెక్టర్ అండి. మా పిఎం గారు మైపాల్ కూడా అటెండ్ అయ్యారండి. అందులో మా స్టాఫ్ మొత్తము ఉన్నారండి ఇక్కడ. వాళ్ళు సైటు స్టాఫ్ అందరు ఇక్కడికి రావడం జరిగింది.